అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు అలర్ట్ అండి. ఈ వెరిఫికేషన్ పూర్తయితేనే పెన్షన్ మంజూరు అవుతుంది. మరి పూర్తి వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే సర్వీస్ వెరిఫికేషన్ అండి. ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ వెరిఫికేషన్ అనేది పూర్తి కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకు చేయాలి అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాము. ఈ సర్వీస్ వెరిఫికేషన్ వల్ల ఉపయోగం ఏంటి, అసలు ఉపయోగపడుతుందా లేదా అనేది కూడా తెలుసుకుందాము. సో ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ వెరిఫికేషన్ పూర్తి చేసిన గెజిట్ మరియు నాన్ గెజిట్ ఉద్యోగులకు వారి యొక్క సర్వీస్ రిక్వెస్ట్ పరిశీలన వలన ఏజీ కార్యాలయంలోకి అయితే పరిశీలనను పంపాల్సి అయితే ఉంటుందండి, పరిశీలన నిమిత్తము. సో అటు సర్వీస్ రిజిస్టర్లో విషయాలను చూ సరిచూసిన తర్వాత అకౌంట్ జనరల్ ఆఫీస్ వారు అయితే సర్వీస్ రిజిస్టర్లో ఏ తేదీ వరకు సర్వీస్ విషయంలో సరిచూడబడుతున్నదో ఒక సర్టిఫికేట్ నమోదు చేయవలసి అయితే ఉంటుంది. నాలుగో తరగతి ఉద్యోగులు అంటే క్లాస్ ఫోర్ ఉద్యోగుల విషయంలో కార్యాలయము అధికారి లేదా శాఖాధిపతిపై ఈ ప్రక్రియ అనుసరించవలసి అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన వివరాలు A P revised pension rules nineteen eighty rule number రూల్లో three B appendix ఒకటిలో తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన మన సర్వీస్ రిజిస్టర్ పరిశీలన నిమిత్తము ఏజీ కార్యాలయానికి పంపి సర్వీస్ వెరిఫికేషన్ చేసుకుంటే రిటైర్ అయిన సమయం తర్వాత పెన్షన్ త్వరగా అయితే శాంక్షన్ కాబడుతుందన్నమాట. ఇరవై ఐదు సంవత్సరాల వరకు సర్వీస్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం ముప్పై నుంచి ముప్పై మూడు సంవత్సరాలు అయితే సర్వీస్ ఉంటుందండి. సో అతడు మిగిలిన ఐదు లేదా ఎనిమిది సంవత్సరాలకు మాత్రమే రిటైర్ అయ్యే సమయంలో వెరిఫికేషన్ అయితే చేస్తారు. దీనికి ఆల్రెడీ వెరిఫికేషన్ అయిపోయి ఉంటుంది కాబట్టి పెద్ద టైం తీసుకోదు. సో దీ ఈ సర్వీస్ కాలాన్ని మాత్రమే వెరిఫికేషన్ చేసి వెరిఫై చేసి పెన్షన్ అయితే మంజూరు చేయబడుతుంది అనమాట. సో ఈ ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత వెంటనే మనము సర్వీస్ వెరిఫికేషన్ చేయించుకోవడం చాలా ముఖ్యమండి. సో ఆడి వరకు ఇంకా నిమ్మలంగా ఉండొచ్చు అనమాట. సో ఆడికి ఒక సర్టిఫికేట్ అనేది మనము పొందుతాము.